Welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా సబ్స్క్రైబర్స్కి, మా వ్యూయర్స్కి మా యొక్క ధన్యవాదాలు. మీరు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, ఎలాంటి వ్యాధులతో బాధపడుతున్నా మాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. మీకు తప్పకుండా చక్కని చిట్కాల్ని అందిస్తాం. ఈరోజు మనం ఒక పురుషుడు ఏదైతే కోరుకుంటాడో అది మొగతనాన్ని కానివ్వండి, శరీర దారుఢ్యాన్ని కానివ్వండి, ఎలా పొందాలి అనేది ఒక చక్కని చిట్కా ద్వారా మనం తెలుసుకుందాము. ప్రతి పురుషుడు చక్కని శరీర దారుఢ్యాన్ని, మంచి ఫిజిక్ని, పటుత్వాన్ని, లైంగిక శక్తిని కావాలని కోరుకోవడం సహజమే. అయితే అలాంటి వారు కనుక అంటే చిన్న వయసులో నుంచి కానివ్వండి, లేదంటే పెద్దగా అయ్యాక కూడా కొంతమందికి శరీరం అనేది పటుత్వంగా ఉండదు. సో అలాంటి వారు అంటే సన్నగా ఉండడం, సో ఏదో ఒక రకమైనటువంటి ప్రాబ్లంతో బాధపడుతూ ఉంటారు శరీరంలో. అలాంటి వారికి ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కా అనేది చక్కగా పనిచేస్తుంది. అదేంటో ఈరోజు మనం తెలుసుకుందాం. ఒక గ్లాసుడు పాలను తీసుకోండి. ఈ గ్లాసుడు పాలను ఒక గిన్నెలో కానీ దేనిలో కానీ వేసి దానిలో ఒక పిరికెడు మునగ పూలు, ఈ మునగ పూలు అనేది మునగ చెట్టు యొక్క పూలను ఇవి మనకు మామూలుగా దొరుకుతూనే ఉంటాయి. సో ఈ మునగ పూలను కనుక ఆ పాలలో వేసి బాగా మరిగించండి. కనీసం ఒక రెండు మూడు సార్లు పొంగు వచ్చేలాగా బాగా మరిగించండి. మరిగించిన తర్వాత ఆ మరిగినాక మిగిలిన పదార్థ ఏదైతే పాలు ఉంటాయో దాన్ని వడబోసుకొని దానికి ఆ వడబోసిన ఆ పాలకు కొద్దిగా కంద చక్కెర, అంటే దీన్ని మనము షుగర్ క్యాండీస్ అంటారు. ఓకే, ఇవి మార్కెట్లో కూడా ఇవి మనకు దొరుకుతాయి. ఇవి చక్కగా చలవ చేస్తుంది. సో ఇది కూడా ఎన్నో రకాల వ్యాధులకు చక్కని ఆయుర్వేద చిట్కా కూడా పనిచేస్తుంది. దీనిని పొడిలాగా చేసుకొని ఆ పాలలో కలుపుకొని కనుక ప్రతిరోజు ఉదయం పరికడుపునే తాగుతూ ఉంటే కనుక ఒక నలభై రోజులలోనే ఆ వ్యక్తికి అమితమైనటువంటి అమితమైనటువంటి శరీర దారుఢ్యం కలగడమే కాకుండా సంభోగ శక్తి, నపుంసకత్వం ఉన్న వారికి కూడా తగ్గిపోయి మంచి మగతనాన్ని కలగచేస్తుంది. అయితే ఈ చిట్కాను ఎవరైతే పాటిస్తారో వారు కొన్ని ఆహార నియమాలను కూడా పాటించాలి. దానిలో వారు ఆల్కహాల్ తీసుకోవడము, అంతేకాకుండా మ ఎక్కువగా నాన్ వెజ్ తినడం లాంటివి కొద్దిగా తగ్గించి ఆకుకూరల్ని ఎక్కువగా వాడుతూ ఉండాలి. దాంతోపాటు జిమ్ము, యోగా, మెడిటేషన్ అలాంటివి ఎక్కువ చేయడం వలన శరీరానికి మంచి రక్త ప్రసరణ జరిగి మంచి ఫిజిక్ వచ్చే అవకాశాలు ఎంతగానో ఉంటాయి. సో ఫ్రెండ్స్, ఇప్పుడు చెప్పిన ఈ చిట్కా అనేది నేను ఈ చెప్పిన ఏ ప్రాబ్లంతో బాధపడుతున్నా కూడా పాటించండి. తప్పకుండా నలభై రోజుల్లో మీకు చక్కని పరిష్కారం దొరుకుతుంది అని మేము భావిస్తున్నాము. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. అంతేకాకుండా మీ అమూల్యమైన సలహాల్ని, సూచనల్ని నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.